జనగాం జిల్లా రఘునాథ్పల్లి మండలం నిడిగొండ ముప్పేశ్వర త్రికూటాలయం వద్ద కార్తీక దీపోత్సవాన్ని గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు. శివుడికి హరికి ప్రీతిపాత్రమైన కార్తీక ఏకాదశిని
పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించి దైవ భక్తిని చాటుకున్నారు. శిథిలావస్థలో ఉన్న త్రికుటాలయం దీపాల వెలుగుల్లో కాంతులీనింది. శిథిలావస్థలో ఉన్న త్రికుటాలయాన్ని పునరుద్ధరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు కొట్టు ఫోటో మంచిగా తీయాలి, ఇప్పుడు ఫోటో పడాలి.
మనుషులైతే కనబడరు, దీపాలే కనబడతాయి.
నిడిగొండ వెలుగులు, నిడిగొండ వెలుగులు, చరి చరిత్ర కాంతులు, నిడిగొండ వెలుగులు, చరిత్ర వెలుగులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శంభు మహారాజ్. త్రికూటాలయాన్ని రక్షిద్దాం, త్రికూటాలయాన్ని రక్షిద్దాం, త్రికూటాలయాన్ని రక్షిద్దాం, భావితరాలకు అందిద్దాం, భావితరాలకు అందిద్దాం. త్రికూటాలయాన్ని రక్షిద్దాం, త్రికూటాలయాన్ని రక్షిద్దాం, త్రికూటాలయాన్ని రక్షిద్దాం, భావితరాలకు అందిద్దాం, భావితరాలకు అందిద్దాం.
జనగామ జ జనగామ జిల్లా చరిత్రలో చక్కగా ఉండేటువంటి ఒక గుర్తింపు ఉన్నటువంటి ప్రాంతం నిడిగొండ. ఎన్నో ఎన్నో చారిత్రక ఆనవాళ్ళకి ఇది చక్కటి ఆధారమైనటువంటి ప్రదేశం. ఇక్కడ ఉన్నటువంటి అపూర్వమైనటువంటి శిల్పాలు మరెక్కడ కూడా మనకు కనిపించవు. అలాంటి ఈ యొక్క చారిత్రకమైనటువంటి ప్రదేశంలో కాకతీయులకి చాళుక్యులకి సామంతులుగా చేసినటువంటి నటవాడి రాజులు కట్టినటువంటి ముప్పేశ్వర ఆలయం వద్ద ఈరోజు దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇతిహాస రామాయణాలకి, కాకతీయం నాటి సంస్కృతికి ప్రతిబింబించేటువంటి కళలు, సంస్కృతి, ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి శిల్పాలు ఈ యొక్క ఆలయంలో మనకు మనం గమనించవచ్చు, చూడవచ్చు. చాళుక్య శైలి అలాగే ఆనాటి కళా నైపుణ్యానికి ఈ యొక్క ఆలయం ఒక చక్కని ఆధారంగా, తార్కాణంగా మనకు కనపడుతుంది. ఈ యొక్క ఆలయంలో శివ, విష్ణు సూర్య ఆలయాలు ఉండేవి. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ యొక్క ఆలయాన్ని శిథిలావస్థకు చేరిందని ఆలయాన్ని అంతా కూడా విప్పదీయడం జరిగింది. మరలా కట్టడం అనేటువంటిది కొంతవరకే జరిగింది నిధుల లేమితో. కాబట్టి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించి ఈ యొక్క చారిత్రకమైనటువంటి ఆధారాలని భావితరాలకి అందించేటువంటి విషయంలో ప్రభుత్వాలు ముందుకు రావాలి. సమాజం అంతా కూడా ఈ యొక్క విషయంలో ఈ యొక్క పిలుపును అందుకొని ఈ యొక్క ఆలయ నిర్మాణం జరిగేట్టుగా వారి యొక్క బాధ్యతను కూడా సమాజం నిర్వహించాలి అని ఈ సందర్భంగా కార్తీక దీపోత్సవ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నా. విలువైనటువంటి శిల్పాలను రక్షిస్తే అవి భావితరాలకు ఒక ఆదర్శమైనటువంటి సందేశాన్ని అందిస్తాయి. కాబట్టి ఈ పనిలో అందరూ ముందుకు సాగాలి.
త్రికుటాలయము అనే మూడు ముప్పేశ్వర స్వామి దేవాలయం అని మాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి తెలిసిన తెలిసినంత వరకే కానీ మా చిన్ననాటి నుండి ఇక్కడ దేవాలయం ఉంది అని ఒకటే తెలుసు. కానీ మాకు ఇప్పటి వరకు కూడా ఈ దేవాలయంలో పూజలు అందుకునేటివి అసలు మాకు ఎప్పటికీ తెలియదు. ఐదు వందల బ్రాహ్మణులచే ఈ ఊరు నిడిగొండ అని నిర్వహించబడినది. కానీ ఐదు వందల బ్రాహ్మణులు లేరు. ఇప్పుడు ఊరికి మాత్రం ఒక్కరే బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు ముందుకొచ్చి మా త్రికుటాలయాన్ని మంచిగా భావితరాలకు అందించాలని ఇప్పుడు ఈరోజు కార్తీక మాసములో ఈరోజు మేము దీపోత్సవము జరుపుకోవాలని మరియు అన్ అన్ని సమ అన్ని సంవత్సరాల నుండి మాకు ఎటువంటి విధాలైనా తెలియదు, ఇప్పుడు మాత్రం జరుపుకోవాలి, ముందు ముందు ఇంకా జరగాలని మేము కోరుకుంటున్నాము.